హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ మిరియాల రసం. కేవలం ఐదు నుంచి పది నిమిషాలు ఈజీగా పెట్టేసుకోవచ్చండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇందులో ఎలాంటి రసం పొడులు వేయాల్సిన అవసరం లేదు. ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం అయితే ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని క్లీన్ చేసుకొని తగినంత వాటర్ వేసేసుకుని ఈ విధంగా రసం తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర టీ స్పూను ఆవాలు వేసుకోండి. ఆవాలు ఈ విధంగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చిలు ఈ విధంగా తుంపి వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చీలు కూడా మనకి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు కూడా మనకి చిటపటలాడిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోండి. జస్ట్ ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసుకోండి. మనకి ఈ మిరియాల రసానికి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక్క టమాటో అండి, కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోండి. అలాగే ఒక్క అర టీ స్పూను సాల్ట్ వేసుకోండి. ఇవి వేయటం వల్ల మనకి సాల్ట్ వేయటం వల్ల మనకి త్వరగా మగ్గిపోతుందండి. జస్ట్ ఈ టమాటో మగ్గితే సరిపోతుంది. మూత పెట్టేసుకుంటే మనకి జస్ట్ ఒక టూ మినిట్స్లో టమాటో మెత్తగా మగ్గిపోతుందండి. ఈలోపు మిక్సీ జార్లోకి ఒక టీ స్పూను మిరియాలు, అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఒక అర టీ స్పూను ధనియాలు వేసుకోండి. వీటిని మీకు రోలు ఉంటే దాంట్లో దంచుకోండి, లేదు అంటే కచ్చాపచ్చగా దంచేసుకోండి, లేదు అంటే ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని పల్సిస్తూ తిప్పుకున్నారంటే చక్కగా ఈ విధంగా కచ్చాపచ్చాగా మనకి పౌడర్ లాగా వస్తుంది లైట్గా. ఇప్పుడు టమాటోస్ని ఒకసారి చెక్ చేసుకుందాము. టమాటోలు అయితే ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిపోవాలండి. ఇలాగ టమాటో బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే తీసుకున్న చింతపండు రసాన్ని వేసేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి తగినంత వాటర్ వేసుకోండి. ఒక హాఫ్ లీటర్ వరకు అలాగా వాటర్ వేసుకోండి. ఒక రెండు గ్లాసుల వరకు పడతాయండి మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే. ఇప్పుడు ఇందులోనే ముందుగానే మనం మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాల మిశ్రమం ఉంది కదండి, వెల్లుల్లి మిశ్రమం, ఆ మిశ్రమాన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీకు మిరియాల పౌడరు ఘాటు సరిపోకపోతే కొంచెం లైట్గా సా ఈ విధంగా కారపొడి వేసుకోండి. నేనైతే ఒక అర టీ స్పూన్ వరకు చిన్న స్పూన్తో ఒక అర టీ స్పూన్ కారం వేసాను. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోండి సరిపోకపోతే. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసేసుకొని జస్ట్ మనకి ఇవి కొంచెం లైట్గా మరిగితే సరిపోతుందండి. ఎక్కువసేపు వీటిని మరిగించుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే చక్కగా ఈ విధంగా మనకి స్లోగా ఇలాగా మనకి పొంగు రావటం స్టార్ట్ అవుతుంది. ఇలాగ పొంగు వచ్చే టైంలో ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అలాగా ఉడికించుకోండి.
ఇది ముఖ్యంగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఉన్న టైంలో చాలా రిలీఫ్గా ఉంటుందండి. టేస్ట్ అయితే పిల్లలైతే అలా గ్లాసుల్లో పట్టుకొని తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఒక్క అలాగ పొంగు వచ్చినప్పుడు ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచేసి చిన్న బెల్లం ముక్క వేసుకోండి మీకు ఇష్టం ఉంటే, మనకి పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయటమేనండి బెల్లం వేసిన తర్వాత. ఇంతేనండి, మనకి మిరియాల రసం రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.